2024 ఎలక్షన్లో మంగళగిరిలో నారా లోకేష్ గెలుస్తాడా? ఆప్షన్ ఏ గెలుస్తాడు, ఆప్షన్ బి గెలవడు, ఆప్షన్ సి డిపాజిట్లు రావు, ఆప్షన్ డి తెలియదు. ఈ నాలుగు ఆన్సర్లో కరెక్ట్ ఆన్సర్ ఏదనేది తెలియచేయగలరు మీరు. ఇక్కడ నారా లోకేష్ గెలుస్తాడా లేదనేది మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియచేయగలరు. అలాగే 2024 ఎలక్షన్ మంగళగిరిలో లావణ్య గెలుస్తుందా? ఆప్షన్ ఏ గెలవదు, ఆప్షన్ బి గెలుస్తుంది, ఆప్షన్ సి టై అవుతుంది, ఆప్షన్ డి డిపాజిట్లు రావు. ఈ నాలుగు ఆన్సర్లో కరెక్ట్ ఆన్సర్ అనేది కామెంట్ రూపంలో అయితే తెలియచేయగలరు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియచేయగలరు. ఇప్పటివరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మంగళగిరిలో ఎవరు గెలుస్తారు అనేది మాత్రం కంపల్సరీ కామెంట్లో తెలియచేయగలండి. Thank you for watching.